హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి dhaba style paneer tikka అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం అచ్చం డాబాలో కానీ రెస్టారెంట్లో కానీ తింటే ఎలా ఉంటుందో అదే టేస్ట్తోనే ఉంటుంది. ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా ఇంత టేస్టీగా ఈ పన్నీర్ టిక్కాని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి ప్లీజ్. మీరు చేసే లైకుల వల్ల ఈ వీడియో కాస్త ముందుకు వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఇది ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి. ఈ విధంగా మీకు కావాల్సిన సైజులో ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలా. ఈ విధంగా అంతా చిన్న చిన్న పీసులు మాదిరి కాకుండా, మరీ అంత పెద్ద పీసులు కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలా. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏమేమి మసాలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. ఒక్క స్పూను కారం తీసుకోవాలండి. ఒక్క స్పూన్ ధనియాల పొడి, half tea spoon pepper powder, half tea spoon chicken masala, half tea spoon garam masala, half tea spoon వచ్చి పెప్పర్ పౌడర్ వేసుకోవాలండి. ఇవన్నీ ఒక గిన్నెలోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకొని 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, హాఫ్ కప్పు పెరుగు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ బాగా కలిసిపోయేంత వరకు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి అంతా. ఇప్పుడు కొంచెం కస్తూరి మెంతిని నలిపి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు ఒక హాఫ్ కప్పు పెద్ద సైజు ముక్కలు మాత్రం కట్ చేసుకొని వేసుకోవాలా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా పెద్ద సైజుతో ఒక హాఫ్ కప్పు వేసేసుకొని ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకొని స్మూత్గా ఇవన్నీ కలుపుకోవాలండి. గట్టిగా కలుపుకుంటే పన్నీరు నలిగిపోతుంది కాబట్టి ఈ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి ఈ విధంగా. దయచేసి ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్. ఈ విధంగా ఈ మసాలానంతా ఈ ముక్కలన్నీ పక్కి బాగా పట్టే విధంగా కలిపేసుకోవాలా. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలా. పెట్టేసుకొని ఇందులోకి కొంచెం బటర్ వేసుకొని ఈ విధంగా అంతా ఈ పెనంకంతా బాగా పట్టించినాక ఒక్కొక్క ముక్క తీసి ఈ విధంగా పెట్టుకోవాలా. మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలంటే అప్పుడే బాగా కాలుతాయి. ఈ విధంగా అన్నీ పెట్టేసుకొని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇది మరి కొంచెం మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకున్నారనుకోండి మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్ మీద పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మనము ఇదే విధంగానే చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలన్నీ కాల్చేసుకోవాలి. ఇప్పుడు అంత బాగా కాలినాయి తీసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా ఇదే పెనంలోకి వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఈ విధంగా కాల్చుకోవాలి.
మరీ ఎక్కువగా కాలే అవసరం లేదండి, ఇవి లైట్గా ఈ విధంగా కాలితే సరిపోతుంది. రెండు వైపులా తిప్పుకుంటూ ఈ విధంగా కాల్ చేసుకోవాలా. ఇవి కూడా బాగా కాలినాయి కదా, ఇవన్నీ తీసేసుకొని ఇంకా ప్లేట్లోకి వేసేసుకొని ఇంకా తినేసేసేయడమే. చూసారా ఎంత ఈజీ కదా చేసుకోవడము, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అచ్చం డాబాలో మనం తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇవి బాగా వేగిపోయినాయి, తీసేసుకొని ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని తినేసేసుకోవడమే. చూసారా ఎంత ఈజీనా కదా చేసుకోవడం, చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. తప్పకుండా ఇది ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్స్లో చెప్పండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్. చూసారా ఎంత స్మూత్గా ఉందో కదా, నోట్లోకి పెట్టేసుకుంటాను అలా కరిగిపోతుందండి. లేట్ చేయకోకుండా మీ ఇంట్లో కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.